నమస్కారం. దూర‌ద‌ర్‌శ‌న్ యాదగిరి ప్ర‌త్యేక బులెటిన్ ఎన్నికల సమరం రెండు వేల ఇరవై నాలుగుకి స్వాగతం. దేశంలో ఓట్ల పండుగకు రేపు తెరలేవనుంది. శుక్రవారం జరిగే పద్దెనిమిదవ లోక్‌సభ తొలిదశ పోలింగ్లో పలువురు కేంద్ర మంత్రులు, మాజీ గవర్నర్లు, మాజీ ముఖ్యమంత్రులు తమ అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మరోవైపు రాష్ట్రంలో నామినేషన్ల పర్వానికి తెరలేచింది. తొలి రోజే నామినేషన్ల హడావుడి మొదలైంది. పెద్ద సంఖ్యలో అభ్యర్థులు నామినేషన్లు వేశారు. ఇటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కేరళలో రెండు రోజుల పాటు ఎన్నికల ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇలాంటి ఎన్నికల విశేషాలతో కూడిన స్పెషల్ బులెటిన్ ఎన్నికల సమరం మీ ముందుకొచ్చింది. ఆ వివరాలు. అయోధ్యలో శ్రీరాముని సూర్య తిలకం అందరికీ ప్రత్యేకమైన సందర్భమని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అన్నారు. త్రిపుర నుంచే సూర్యతిలకం సందర్భంలో పాలు పంచుకోవడం ఆనందంగా ఉందన్నారు.
మిత్రులారా, అయోధ్యలో మరియు దేశవ్యాప్తంగా రామచంద్ర ప్రభు జన్మోత్సవం, రామచంద్ర ప్రభువుకు స్వాగతాలు చాలా గొప్పగా జరుగుతున్నాయి. చాలా పెద్ద పండుగ జరుగుతోంది. మేము కూడా అందులో పాలు పంచుకోవాలనుకుంటున్నాం. మేము అయోధ్యకి చేరుకోలేకపోవచ్చు. మేమిక్కడి నుంచే రామచంద్ర ప్రభు జన్మోత్సవంలో పాలు పంచుకోవడానికి ఇంకొద్ది క్షణాలలో అక్కడ సూర్య తిలకం జరగబోతోంది. మీరు కూడా మీ మొబైల్ ఫోన్లన్నింటినీ బయటకు తీసి దాని ఫ్లాష్ లైట్లు ఆన్ చేసి శ్రీరామ ప్రభువుకి నమస్కారం చేసుకుందాం. ఆ సూర్య తిలకంలాగే మనం కూడా మన మొబైల్ యొక్క ఫ్లాష్ లైట్ని వెలిగించి ఫ్లాష్ ఆన్ చేసి, అందరూ మీ మొబైల్ యొక్క ఫ్లాష్ లైట్ ఆన్ చేయండి. అందరూ కూడా అవి కనిపించకపోవచ్చు, మీరిది చేయండి. శ్రీరామచంద్ర ప్రభువుకి సూర్య తిలకం జరుగుతోంది. అప్పుడు మన మొబైల్ ఫోన్ నుంచి కూడా శ్రీరామచంద్రుడికి నమస్కారం చేస్తున్నాం. మనం కూడా ఆ సూర్య తిలకంలో మన మొబైల్ కిరణాలను పంపుతున్నాం. నాతో పాటు అనండి, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. రామచంద్ర ప్రభు జన్మోత్సవంలో మనందరం ఇక్కడి నుండే అందులో పాలు పంచుకొని ఈనాడు సూర్యదేవుడే స్వయంగా శ్రీరామ ప్రభు జన్మదినోత్సవాన్ని జరుపుకోవడానికి అయోధ్య నేల మీద కిరణాల రూపంలో దిగుతున్న సమయంలో మొత్తం దేశంలో ఒక కొత్త వాతావరణం ఏర్పడింది.
కాంగ్రెస్ హయాంలో లూట్ ఈస్ట్ పాలసీ ఉండేదని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ మండిపడ్డారు. త్రిపురలోని అగార్తలలో జరిగిన ఎన్నికల బహిరంగ సభలో ప్రధాని మోదీ ప్రసంగిస్తూ ఎన్డీఏ ప్రభుత్వం వచ్చాక లుక్ ఈస్ట్ పాలసీ తీసుకొచ్చామన్నారు. ఈశాన్య రాష్ట్రాల్ని వేగంగా అభివృద్ధి పథంలోకి తీసుకొచ్చామని తెలిపారు.
साथियों, पहले राजनीतिक पार्टियां और सरकारों को नॉर्थ ईस्ट की याद तभी आती थी जब उन्हें आपके वोट चाहिए होते थे। कांग्रेस और इंडी अलायंस की सरकार में नॉर्थ ईस्ट के लिए केवल एक ही पॉलिसी चलती थी, लूट ईस्ट पॉलिसी। आपको याद है ना, उनकी पॉलिसी थी लूट ईस्ट पॉलिसी। लेकिन दस साल पहले मोदी ने कांग्रेस कम्युनिस्टों के इंडी अलायंस वालों की लूट ईस्ट पॉलिसी को ताले लगा दिए, बंद कर दिया। अब देश लूट ईस्ट पॉलिसी को छोड़ करके एक्ट ईस्ट पॉलिसी पर काम कर रहा है। हम नॉर्थ ईस्ट के विकास के लिए दिन रात काम कर रहे हैं। मैं ऐसा पहला प्रधानमंत्री हूं जो पिछले दस वर्षों में पचास से ज्यादा बार नॉर्थ ईस्ट आया हूं, जबकि कांग्रेस सरकार में कई मंत्रियों को ये भी पता नहीं होता था कि भारत के नक्शे में त्रिपुरा कहां पड़ता है।
దేశంలో ఓట్ల పండుగ రేపు ప్రారంభం కానుంది. సార్వత్రిక ఎన్నికల మొదటి దశ పోలింగ్‌కు కేంద్ర ఎన్నికల సంఘం సర్వం సిద్ధం చేసింది. తొలి విడతలో భాగంగా ఇరవై ఒక్క రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పరిధిలోని నూట రెండు స్థానాల్లో పోలింగ్ జరగనుంది. తమిళనాడులోని ముప్పై ఐదు లోక్సభ స్థానాలకు సింగిల్ ఫేజ్లోనే పోలింగ్ జరగనుంది. తొలి విడతలో పోటీ చేస్తున్న కీలక నేతల జాబితాలో ఎనిమిది మంది కేంద్ర మంత్రులు, ఇద్దరు మాజీ ముఖ్యమంత్రులు, ఒక మాజీ గవర్నర్ ఉన్నారు. కేంద్ర రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీ నాగ్పూర్ స్థానం నుంచి హ్యాట్రిక్ విజయం సాధించాలని ఉవ్విళ్లూరుతున్నారు. మరో కేంద్ర మంత్రి కిరణ్ రిజిజు అరుణాచల్ పశ్చిమ స్థానం నుంచి పోటీ చేస్తున్నారు. రెండు వేల నాలుగు నుంచి మూడు సార్లు ఈ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహించారు. కేంద్ర ఓడరేవులు, షిప్పింగ్, జలమార్గాల శాఖ మంత్రి సర్బానంద్ సోనోవాల్ అసోంలోని దిబ్రూగఢ్ నుంచి లోక్సభకు పోటీ చేస్తున్నారు. కేంద్ర సహాయ మంత్రి జితేంద్ర సింగ్ కశ్మీర్లోని ఉదంపూర్ నుంచి వరుసగా మూడోసారి బరిలోకి దిగారు.
కేంద్ర మంత్రి భూపేంద్ర యాదవ్ రాజస్థాన్లోని అల్వార్ నుంచి అదృష్టాన్ని పరీక్షించుకుంటున్నారు. మరో కేంద్ర మంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ బికనీర్ నుంచి తలపడుతున్నారు. తమిళనాడులోని నీలగిరి లోక్సభ స్థానం నుంచి కేంద్ర మత్స్యశాఖ సహాయ మంత్రిగా ఉన్న బీజేపీ నేత ఎల్ మురుగన్ పోటీ చేస్తున్నారు. ఇక్కడ నుంచి ప్రస్తుత డీఎంకే ఎంపీ మాజీ కేంద్ర మంత్రి ఏ రాజా బరిలో ఉన్నారు. శివగంగా స్థానంలో కాంగ్రెస్ ఎంపీ కార్తి చిదంబరం బరిలో ఉన్నారు. తన తండ్రి పి చిదంబరం ఏడు సార్లు శివగంగ నుంచి ఎంపీగా గెలిచారు. తమిళనాడులోని కోయంబత్తూరు స్థానం నుంచి రాష్ట్ర బీజేపీ అధ్యక్షుడు కె అన్నామలై పోటీ చేస్తున్నారు. చెన్నై సౌత్ స్థానం నుంచి తెలంగాణ మాజీ గవర్నర్ తమిళిసై సౌందరరాజన్ పోటీలో ఉన్నారు. సార్వత్రిక ఎన్నికల నాలుగో దశ పోలింగ్కు కేంద్ర ఎన్నికల సంఘం ఈరోజు నోటిఫికేషన్ విడుదల చేసింది. ఈ విడతలో పది రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాల పరిధిలోని తొంభై ఆరు లోక్సభ స్థానాలకు ఎన్నికలు జరగనున్నాయి. ఈ జాబితాలోనే ఆంధ్రప్రదేశ్లోని ఇరవై ఐదు స్థానాలు, తెలంగాణలోని పదిహేడు స్థానాలు కూడా ఉన్నాయి. ఉత్తరప్రదేశ్లోని పదమూడు, మహారాష్ట్రలోని పదకొండు, పశ్చిమ బెంగాల్లోని ఎనిమిది, మధ్యప్రదేశ్లోని ఎనిమిది, బీహార్లోని ఐదు, జార్ఖండ్లోని నాలుగు, ఒడిశాలోని నాలుగు, జమ్మూ కాశ్మీర్లోని ఒక స్థానంలో నాలుగో విడత పోలింగ్ జరుగుతుంది. నేటి నుంచి ఏప్రిల్ ఇరవై ఐదు వరకు అభ్యర్థుల నుంచి నామినేషన్లు స్వీకరిస్తారు. ఈ ఇరవై ఆరున నామినేషన్ల పరిశీలన చేపడతారు. ఇరవై తొమ్మిదిన నామినేషన్ల ఉపసంహరణతో ఈ ప్రక్రియ ముగుస్తుంది. నాలుగో దశలో ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికలతో పాటు ఇరవై ఐదు లోక్సభ స్థానాలకు, తెలంగాణలోని పదిహేడు లోక్సభ స్థానాలతో పాటు ఖాళీ అయిన సికింద్రాబాద్ కంటోన్మెంట్ స్థానానికి మే పదమూడున ఓటింగ్ జరుగుతుంది. తెలంగాణలోని పదిహేడు లోక్సభ స్థానాలకు నోటిఫికేషన్ వెలువడడంతో నామినేషన్ల పర్వం మొదలైంది. తొలి రోజే నామినేషన్ల హడావిడి మొదలైంది. పలు పార్టీలకు చెందిన వారు ఈరోజు నామినేషన్ వేయడానికి ఆసక్తి చూపారు. మహబూబ్ నగర్ పార్లమెంట్ బీజేపీ ఎంపీ అభ్యర్థిగా డీకే అరుణ నామినేషన్ వేశారు. డీకే అరుణ నామినేషన్ను రాజ్యసభ ఎంపీ ఓబీసీ మోర్చా జాతీయ అధ్యక్షులు లక్ష్మణ్ బలపరిచారు. అంతకుముందు కాటన్ మిల్ వెంకటేశ్వర స్వామి దేవాలయంలో డీకే అరుణ పూజలు చేశారు. అక్కడి నుంచి కలెక్టరేట్ వరకు భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. కలెక్టరేట్లో ఎన్నికల రిటర్నింగ్ అధికారి కలెక్టర్ రవికి నామినేషన్ పత్రాలు అందజేశారు.
ఈరోజు ఎన్నికల్లో దేశం కోసం జరుగుతున్నటువంటి ఎన్నికలు, నరేంద్ర మోదీ గారు ప్రధానమంత్రి మళ్ళీ కావాలని దేశమంతా కోరుకుంటున్నటువంటి ఎన్నికల్లో, మరి రాబోయే పదమూడవ తేదీ నాడు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో ప్రతి బూత్ నుంచి కూడా మన కార్యకర్తలు నరేంద్ర మోదీ గారు త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు చేసినందుకు మూడు వందల డెబ్బై ఓట్లు అధికంగా, గతంలో ఎన్ని ఓట్లు ఆ బూత్లో వచ్చినా దానికంటే మూడు వందల డెబ్బై ఓట్లకు అధికంగా ఓట్లు తీసుకొచ్చి ప్రతి బూత్లో విజయం సాధించి మన పార్లమెంటును మరి ఇక్కడ నుంచి గెలిపించి మీరందరూ కూడా నరేంద్ర మోదీ గారికి బహుమతిగా ఇవ్వాలని చెప్పి మనందరినీ నేను కోరుకుంటా ఉన్నా.
ఈరోజు ఇది కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. మొన్న కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేసింది. ఈ ఓటు రాష్ట్రం కోసం కాదు. మొన్న వేసినటువంటి ఓటు వాళ్ళు ఆరు గ్యారంటీలు ఇస్తామంటే ఓట్లు వేసిండ్రు. వాళ్ళు ఆరు గ్యారంటీ అమలు చేశాక మన వాళ్ళు ఓటు అడగాలి. అంతవరకు వాళ్ళ ఓటు అడగడానికి లేదు. వాళ్ళకు వాళ్ళకు ఓటు అడిగే హక్కు లేదు. ఆరు గ్యారంటీలు అమలు చేసి ఐదేళ్ళు అయినాకనే మనం వాటి ఓటు అడగాలి. ఈ ఓటు నరేంద్ర మోదీ గారు ఈ దేశ ప్రజల కోసం, ఈ దేశ సంక్షేమం కోసం, ఈ దేశం అభివృద్ధి కోసం అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈరోజు చేపట్టి గ్రామ గ్రామాన ఉన్నటువంటి ప్రతి పేదవారు ఆర్థికంగా స్థితిమంతులై ఈ దేశం ఈ దేశం అభివృద్ధి చెందాలనే లక్ష్యంతో వికసిత్ భారత్ సంకల్పంతో వారు చేస్తున్నటువంటి ప్రణాళికతో ముందుకు పోతున్న నరేంద్ర మోదీ గారికి మనమంతా కూడా తోడుగా ఉండి ఈ రాబోయేటటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో ఘన విజయాన్ని అందించాలని చెప్పి ఈ సందర్భంగా నేను కోరుకుంటా ఉన్నా.
మల్కాజ్గిరి పార్లమెంట్ స్థానానికి బీజేపీ అభ్యర్థి ఈటెల రాజేందర్, మెదక్ పార్లమెంట్ స్థానానికి బీజేపీ అభ్యర్థి రఘునందన్ రావు తొలి రోజునే నామినేషన్లు వేశారు. షామీర్పేటలోని నివాసం నుంచి భారీ కారు ర్యాలీతో కట్టమైసమ్మ ఆలయానికి చేరుకున్న ఈటెల అక్కడ నామినేషన్ పత్రాలకు పూజలు జరిపించారు. అనంతరం మేడ్చల్ మల్కాజ్గిరి కలెక్టరేట్కి చేరుకుని ఎన్నికల రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. ఈటెల నామినేషన్ కార్యక్రమంలో కేంద్ర మంత్రి హర్దీప్ సింగ్తో పాటు పలువురు బీజేపీ నేతలు పాల్గొన్నారు.
అనేక మంది నాయకుల సమక్షంలో ఈరోజు ర్యాలీ నిర్వహించి నామినేషన్ పత్రాలు దాఖలు చేయడం జరిగింది. గత యాభై రోజులుగా మేము ప్రజల మధ్య తిరుగుతున్నప్పుడు మాకు స్పృశించేటువంటి ఒకే ఒక అంశం, ఈ దఫా ఎన్నికలు ఒక ప్రత్యేకమైన వాతావరణంలో ఎన్నడూ రాజకీయాలు ఇష్టపడని వాళ్ళు, పార్టీలు అంటే కూడా ఇష్టపడని వాళ్ళు, ఓట్లల్లో పాల్గొనని వాళ్ళు కూడా ఈసారి మాత్రం ఓట్లు వేయాల్సిందే. ఫిరేక్ బార్ మోడీ సర్కార్, అబ్కీ బార్ చార్ సౌ పార్, ఈ నినాదాలతో ఇవాళ కదులుతూ ఉన్నారు. ఎక్కడికి పోయినా భారతీయ జనతా పార్టీ ప్రచారంలో భాగంగా మేము ఎక్కడికి పోయినా కూడా అపార్ట్మెంట్లలో కావచ్చు, గేటెడ్ కమ్యూనిటీల్లో కావచ్చు, అవి పాత కాలనీలు కావచ్చు, అవి బస్తీలు కూడా కావచ్చు, ఎక్కడికి వెళ్ళినా కూడా టాప్ నుంచి మొదలుపెట్టి కింది స్థాయి వరకు అందరికందరూ ఒకటే అంటున్నారు, అయ్యా పది సంవత్సరాల కాలంలో మోడీ గారి పరిపాలన చూసిన తర్వాత మళ్ళీ మోడీ గారే ఈ దేశానికి ప్రధానమంత్రి కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాం. ఈ ఇతర పార్టీలు చేసే ప్రచారం అది అయిపోయింది. అసెంబ్లీ ఎన్నికలంటేనో ఎవరి ఇష్టం కొద్దీ వాళ్ళు వేసుకున్నారు, కానీ ఇప్పటి ఇష్టం ఇప్పటి ఇష్టం మాత్రం యావత్ దేశ ప్రజల ఇష్టం మాత్రం నరేంద్ర మోడీ గారు అనే భావన స్పష్టంగా కనపడుతుంది.
అటు గోవా ముఖ్యమంత్రి ప్రమోద్ సావంత్, కేంద్ర మంత్రి కిషన్ రెడ్డిల సమక్షంలో మెదక్ పార్లమెంట్ స్థానానికి రఘునందన్ నామినేషన్ వేశారు. మెదక్ కలెక్టరేట్కి చేరుకుని రిటర్నింగ్ అధికారికి నామినేషన్ పత్రాలు అందజేశారు. అనంతరం మెదక్ పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ అవినీతికి ఛాంపియన్ అని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆరోపించారు. రెండు రోజుల ఎన్నికల ప్రచారం కోసం రేవంత్ రెడ్డి కేరళ వెళ్లారు. కాంగ్రెస్ అగ్రనేత రాహుల్ గాంధీ పోటీ చేస్తున్న వాయనాడ్ పార్లమెంట్ సెగ్మెంట్లో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిన ఎలక్టోరల్ బాండ్స్ ప్రపంచంలోనే అతిపెద్ద దోపిడీ స్కీమ్ అని వ్యాఖ్యానించారు. ఇది పారదర్శకమైన విధానమని ప్రధాని చెప్పింది నిజమైతే సుప్రీంకోర్టు ఎందుకు రద్దు చేసిందని ప్రశ్నించారు.
Our beloved leader, Sri Rahul Gandhi ji, Kanyakumari to Kashmir, he has walked four thousand kilometers, hundred and fifty days. Not only Kanyakumari to Kashmir, he has rallied from Manipur to Mumbai to support poorest of the poor people, Adivasis and Dalits. Rahul Gandhi is representing from Wayanad in Kerala. This is one of the biggest opportunity. This is time to support Sri Rahul Gandhi ji. Not only Rahul Gandhi is leading this India Alliance, Wayanad people are leading this Indian Alliance. Actually, I have asked, I have requested to Rahul Gandhi to contest from Telangana. I have forced Srimati Sonia Gandhi ji and Rahul Gandhi ji to contest from Telangana. But Rahul Gandhi has refused to contest from Telangana. He don't want to leave Wayanad. He is feeling that this is his home. You people are Gandhi family. I wanted to see Rahul Gandhi family. That is how I have come to here and I am addressing to Wayanad people. You people are very lucky. Rahul Gandhi is working hard on behalf of Wayanad. He is leading hundred and forty crore people in India. When I wanted to come, I wanted to see Wayanad people. I have spoke to some of the media friends. I have collected some information.
ఇది ఈరోజు స్పెషల్ బులెటిన్ ఎన్నికల సమరం విశేషాలు. మరిన్ని ఎన్నికల విశేషాలతో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.